సో నా దగ్గరికి రమేష్ కుమార్ అనే వ్యక్తి రీసెంట్గా 2025 మే నెలలో అనుకుంటా నా దగ్గరికి కరెక్షన్కి వచ్చాడు. వస్తే ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఆయన Tula Rasi స్వాతి నక్షత్రంలో జన్మించాడు. సో స్వాతి నక్షత్రంలో జన్మించారు. సార్ మీరు చాలా చెప్పారు కోటీశ్వర్లు అవుతున్నారని, నాకు మాత్రం ఎటువంటి కోట్లు లక్షలు లేవు సార్. ఇంకా నేను నా పిల్లలు పుట్టిన దగ్గర నుండి నేను ఎప్పుడూ రుణబాధలతో ఉన్నాను. ఈ కష్టాలన్నీ పోయి ఈ అప్పులు తీరిపోతే చాలు సార్, నేను ఎక్కువ డబ్బులు లక్షలు వేలు కోట్లు నాకు వద్దు అని అన్నాడు. సో నేను ఆయన పేరుని 180 డిగ్రీస్కి సెట్ చేసి ఇచ్చాను. 6 నెలల్లో నీ జీవితం మారబోతుందని చెప్పాను. ఆయన నవ్వుకుంటూ, సార్ 6 నెలల్లో జీవితం మారితే ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని ఫోన్ కాల్లో నేనే ఫోన్ చేసి చెప్తాను సార్ అని అన్నాడు. అనూహ్య రీతిలో ఆయనకి వాళ్ళ నాన్నగారు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ఒక ల్యాండ్ ఇష్యూ కోర్టు కేసులో ఉంది. ఆ కోర్టు కేసు రీసెంట్గా క్లియర్ అయింది. సో ఆయనకి సుమారుగా ఆయన జీవితంలో ఊహించనంత డబ్బు వచ్చింది. సో లక్ష్మీదేవి ఎప్పుడు ఎలా ఎవరి రూపంలో కటాక్షిస్తుందో ఎవరికి తెలీదు. మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినప్పుడు దైవ రూపేణా, మనుష్య రూపేణా, వాయు రూపేణా ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు మనకి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఎవరైతే Tula Rasi స్వాతి నక్షత్రంలో జన్మించారో ఒకసారి మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేయండి. అంటే కరెక్షన్ చేయకపోతే ఆయనకు డబ్బు రాదా? ఎప్పుడైనా బయట వర్షం పడుతుందంటే మనం గొడుగేసుకునే వెళ్ళాలి. తడిస్తే మనకు ఆరోగ్యపరమైన సమస్యలు, కుటుంబంలో కలహాలు, చిక్కులు, సమస్యలు అన్నీ వస్తుంటాయి. మీ పేరులోని సంఖ్యాబలాన్ని కరెక్ట్గా 180 డిగ్రీస్కి సెట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రాబోయే 2026లో లక్ష్మీదేవి మీ ఇంట్లో కానుకల వర్షం కురిపించబోతుంది.